Hello
Rajanna నమస్తే,
నమస్తే అన్నగారు, నమస్తే.
Congratulations.
Thank you thank you so much అన్న, thank you
ఈ వాయిస్ రికార్డ్ని నేను యూట్యూబ్లో వేస్తున్నాను. సో మీ ఊరు, మీ పేరు, సర్వే ఎప్పుడు చేసినాం, ఎన్ని ఫీట్లు వేసినాం, ఎన్ని గ్యాప్లు వచ్చినా, ఎన్ని వచ్చినా మొత్తం చెప్పండి
అన్న. నా పేరు రాజశేఖర్ రెడ్డి, మా ఊరు వచ్చేసి మహబూబ్ నగర్ డిస్టిక్, నవాపేట్ మండల్, రుద్రారం విలేజు.
అన్న. అన్న
యాక్చువల్గా మాకు మిమ్మల్ని టైం మిమ్మల్ని ఈ యొక్క బోర్ పాయింట్ కోసము మేము ఎన్నో రోజులు వెయిట్ చేయాల్సి వచ్చింది.
అన్న
మిమ్మల్ని మేము ఫస్ట్ ఆఫ్ ఆల్ మాకేంటంటే ఫామ్ ఆయిల్ తోట పెట్టినాము.
అన్న
ఆ ఫామ్ ఆయిల్ తోట ఇక్కడ మనకు త్రీ ఎకర్ ఉంటుంది.
అన్న
దానికి మేమే నార్మల్గా ఇంతకుముందు ఒక బోర్ వేసినాము. వేస్తే ఏమైంది, అది వర్షాకాలం మంచిగా నడిచింది కానీ తర్వాత మెల్లిగా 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 ఈ సమ్మర్ వచ్చినాక క్లోజ్ అయిపోయింది.
ఓకే అన్న
అయితే మీది యూట్యూబ్లో చూసి మీది చాలామంది ద్వారా విన్నా కూడా నేను మిడ్జిల్ సైడు కల్వకుర్తి ఏరియాలో మాకు తెలిసిన ఒకరిద్దరు కూడా మీ నెంబరే చెప్పారు.
సార్. ఓకే
అయితే సరే అని మీకోసం మేము ఒక మళ్ళీ one and half month wait చేయాల్సి వచ్చింది మీరు మాకు అపాయింట్మెంట్ ఇవ్వడానికి.
అన్న
మొత్తానికైతే వచ్చారు. వచ్చి మాకు ఒక మూడు ఎకరాలు సర్వే చేసి ఒక ఐదు ఐదు స్పాట్లు పెట్టారు మీరు.
అన్న ఓకే
ఐదిట్లో the best ఏదనేది ఒక నెంబర్ చెప్పారు మీరు.
అన్న
చెప్పిన దగ్గర అన్న నిన్న ఈవినింగ్ వచ్చి సండే నిన్న ఈవినింగ్ వచ్చి మేము బోరు అదే మేము చేశాము.
అన్న అన్న
బోర్ చేస్తే యాక్చువల్గా మనకు మీరు two fifty to three hundred feet వరకు వేయండి అని చెప్పారు. కానీ ఎయిటీ ఫీట్ లోపల టూ త్రీ గ్యాప్స్ వచ్చినాయి, కానీ అవి డ్రై గ్యాప్ వచ్చింది.
ఓకే అన్న
తర్వాత స్టోను స్టోన్ వచ్చిన తర్వాత వన్ ఫిఫ్టీ ఫీట్స్లో వాటర్ స్టార్ట్ అయినాయి అన్న.
అన్న
వన్ ఫిఫ్టీ ఫీట్లో ఒక గ్యాప్ వచ్చింది, మళ్ళీ one seventy one seventy five మధ్యలో ఒక గ్యాప్ వచ్చింది, మళ్ళీ వన్ నైంటీకి ఒక గ్యాప్, మొత్తం మూడు గ్యాప్లు వచ్చినాయని చెప్పాడు ఆయన.
అన్న
మూడు గ్యాపుల్లో ఫుల్ వాటర్ వచ్చినాయి.
అన్న అన్న
ఆల్మోస్ట్ మనకు టూ టు రెండు రెండున్నర ఇంచులో అని ఆయన చెప్పాడు లా దాని ఓనరు.
ఓకే
అయితే ఈరోజు ఇప్పుడే మోటార్ ఫిట్ చేసిన, మోటార్ ఫిట్ చేసేసి ఎంబడే వాటర్ ఆల్రెడీ త్రీ అవర్స్ అవుతుంది.
అన్న అన్న
నాన్ స్టాప్గా నాన్ స్టాప్గా మంచిగా ఎక్కడ కూడా వెనుక ముందలు కనకుండా ప్రెషర్ మీద కొడుతుంది.
అన్న
మాకైతే ఫుల్ సాటిస్ఫై అన్న. Thank you thank you so much.
అన్న అన్న పబ్లిక్కి ఏం చెప్పగలుగుతారన్న? అంటే రైతులకు, వేరే రైతులకి టెక్నాలజీ మీద కానీ, ఈ మా కంపెనీ మీద కానీ.
యాక్చువల్గా నేను కూడా ఇంతకుముందు నాకు కూడా అంటే నేను ఎడ్యుకేటెడ్ ఉండి కూడా ఒక బిజినెస్ మ్యాన్ ఉండి కూడా నాకు కూడా ఒక ఎప్పుడు ఒక డౌట్ ఉంటుండే, ఏ భూ భూమిలో వాటర్ అనేది హండ్రెడ్ పర్సెంట్ అది అదృష్టము, ఈ జువాలజిస్టులు కానీ టెంకాయ పట్టుకోవడం కానీ సంథింగ్ ఏదేదో అవన్నీ కాదు అని నాకు ఉండే అపోహ.
అన్న అన్న
అయితే ఈ మధ్యలో నేను కూడా అట్లా అనుకొని చేసిన ఏమున్నా మాకు కరెక్ట్ అనిపించక సరే ఒక్కసారి చూద్దాం మనం కూడా చూడండి తెలియదని మిమ్మల్ని నేను అప్రోచ్ అయినా.
అన్న
హండ్రెడ్ పర్సెంట్ టెక్నాలజీ ఉంది, టెక్నాలజీ డెవలప్ అయింది.
అన్న
ఇప్పుడు ఇంకో విషయం ఏంటంటే భూమి మీద ఉండి అంతరిక్షంలోకి మన ప్రయోగాలు చేస్తున్నారు, గాల్లో కనిపించని దగ్గరకు అనేది ఎంత సత్యమో ఇది కూడా భూమి లోపలికి, పైకే కాదు భూమి లోపలికి కూడా ఈరోజు వాటర్ ఉన్నాయి.
అన్న
వాటర్ అని డైరెక్ట్ చెప్పకుండా మీరు గ్యాప్స్ చెప్తున్నారు చూడండి, ఆ గ్యాపులలో డ్రై గ్యాబా వాటర్ గ్యాబా అని మినిమం మాకు ఇన్ని గ్యాప్స్ వస్తాయి అనేది మీరు క్లారిటీ ఇస్తున్నారు కదా, ఆ ధైర్యం కోసమన్నా వేస్తున్నామన్నా హండ్రెడ్ పర్సెంట్ బిలీవ్ చేయొచ్చు.
అన్న అన్న
ఇది కాన్ఫిడెన్స్గా ఒక్కొక్క రైతులు పది పది ఇరవై ఇరవై బోర్లు వేసి వాళ్ళు ఆర్థికంగా కుదేలైపోయి వాళ్ళు చాలా ఘోరమైన పరిస్థితి ఉంది తెలంగాణలో.
అన్న అన్న
కానీ ఇలాంటి వాళ్ళు మీలాంటి వాళ్ళని ఒకసారి అప్రోచ్ అయ్యి టైం లేట్ అయినా పర్లేదు, మీరు దొరుకుతలేరు ఎవరికి, మీరు బిజీ ఉన్నారు, అయినా కూడా మీరు ఒక ఏరియా పోయినప్పుడు ఆ రైతులకు అందరికీ మీలాంటి వాళ్ళు సహాయం చేయాలి ఖచ్చితంగా.
అన్న అన్న
ఒకటే ఒక bore, నాకు ఐదు పాయింట్లలో ఒకటే bore వేసినా దాంట్లో సక్సెస్ఫుల్ water వచ్చినాయి.
అన్న
నా సరౌండింగ్ నిన్న మొన్న ఒక ఐదు ఆరు బోర్లు వేసిండ్రు, ఒక్కొక్క దగ్గర ఒక పది ఐదు నాలుగైదు ఫీట్ల తెల్ల దిబ్బల లెక్క కనిపిస్తుంది, కానీ ఒక్కరికి చుక్క నీళ్ళు పడలే ఇట్లా వెళ్ళి.
అన్న
నాకు నీళ్లు పడితే అందరూ వచ్చి చూసిపోయారు నిన్న నా దగ్గర.
అన్న
కాబట్టి I'm full satisfy.
అన్న
టెక్నాలజీ కానీ మీరు కానీ మీ సిస్టమ్ కానీ హండ్రెడ్ పర్సెంట్ నేను నమ్మొచ్చు అన్న.
అన్న
రైతులు కళ్ళు మూసుకొని మీలాంటి వాళ్ళని అప్రోచ్ అయ్యి bore పాయింట్ వేయించుకోవచ్చు.
Thank you very much అన్న, thank you. మంచి ఒకటి మీరు అక్కడ bore దగ్గర నిలబడి కూడా ఒక వీడియో పెట్టండి అన్న, ఆ water బయటికి వచ్చే వీడియో కూడా, సో that public మనం చూపిద్దాం అన్న.
పెడతాను ఖచ్చితంగా, compulsory compulsory అన్న.
Thank you very much Rajanna, thank
ఇలాంటి సేవలు చేయండి, రైతులను ఆదుకోండి. Thank you, thank you so much.
thank you అన్న.